ఆంధ్రప్రదేశ్ లో ఏర్పడబోయే నూతన ప్రభుత్వ సహకారంతో ఉభయ తెలుగు రాష్ట్రాల అభివృద్ది సాధించేలా తనవంతు కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు ఇవాళ ఉదయం తిరుమల శ్రీవాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించి మొక్కులు తెచ్చుకున్నారు వారికి ఆలయ అధికారులు సాధారణంగా స్వాగతం పలికారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచిన పలకగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేష వస్త్రంతో సత్కరించారు శ్రీవారి జ్ఞాపికను అందజేశారు ఆలయం వెలుపల రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేసే ప్రభుత్వ సహకారంతో ఉభయ రాష్ట్రాల్లో సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రితో చర్చిస్తామని అన్నారు అలాగే తిరుమలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కళ్యాణ మండపం వసతి గృహం ఏర్పాటుకు నూతన ప్రభుత్వ సహకారం తీసుకుంటామన్నారు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణం అనుకూలించి రైతాంగం సస్యశ్యామలం కావాలని కోరుకున్నానని తెలిపారు ആ സാർ ആയിക്കെല്ലോ ആയത് എം ഉണ്ടോ മുൻകെ സാർ ഗ്യാപ് ഗ്യാപ് એને ને એને કરી નાખ ને હવે એને કરી નાખ સાહેબ મને એને કરી નાખ પ્લીઝ આવો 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 પ્લીઝ પ્લીઝ મુંબઈ સાહેબ મુંબઈ પ્લીઝ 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 હા હા હા

हाय स्माइल प्लीज मत फुसतले पडतो सेट पादा पादा मां पादा पादा पादणी प्लीज प्लीज सा हां चला லிஸ்ட் படுத்துறோம் பாரு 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 வலவண்டி வலவண்டி ச்சா ச்சா ப்ளீஸ் அண்ணா ப்ளீஸ் ப்ளீஸ் வி கிம் பிஸ்டா நம்ம ஃபைன படு சார் நம்ம ஃபைன படு சார் ஃபைன படு ஏத்துங்க ஏத்துங்க சார் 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 ஃபைன படு சார் ஃபைன படு ஃபைன படு ஆ பவுல நீங்க తీసుకుంటే తీసుకుంటున్నా కనపడాలిసుకుంటు ఫాస్ట్ ఫండి ఫాస్ట్ పోదా ఫాస్ట్ బాధ

స్వామివారి దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేసిన ఎన్నికలు స్థానిక పరిపాలనలో కాస్త సమయం దొరకకపోవడం వల్ల ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలనుకుంటుంది ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాం కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు తప్పకుండా మంచి వాతావరణం ఉంది వాతావరణం కూడా అనుకూలించింది గత సంవత్సరం కరువు వచ్చిన తాగునీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి ఋతుపవనాలు మంచి కాలం అవుతున్నది వానలు పడాలి పంటలు పండాలి రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన ప్రకృతి కూడా సహకరిస్తుంది తప్పకుండా బాలకుల మనసులో ఎలాంటి స్వామివారు ఒక ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పడి పంటలు పండుతాయి మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన ఆ విధంగా ముందుకు సాగాలని